ప్రియతమ గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు YS Jaganmohan Reddy గారు.
జగన్, జై జగన్. Thank you.
ధన్యవాదాలు సార్. నవరత్న పథక రథ
కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి.
డ్వాక్రా గ్రూప్లో చేరండి అక్క. డ్వాక్రా గ్రూప్లో చేరి ఎలక్షన్ల లోపు రుణం తీసుకోండి. ఎందుకంటే ఎన్నికల తర్వాత మన జగనన్న ప్రభుత్వం వస్తే రుణం అంతా మాఫీ అవుతుంది.
మేము ఆంధ్రలో చూస్తాం నేను.
రుణం ఎంత ఉంది? అప్పు ఎంత ఉంది? మామూలుగా ఎన్నికల రోజు నాటికి మీ గ్రూప్ పేరుతో ఎంత రుణం ఉంటుందో ఆ రుణం మొత్తం జగనన్న ప్రభుత్వం వస్తే మాఫీ అవుతుంది. మహిళలు పిల్లలను బడికి పంపిస్తే బడికి పంపించినందుకు గాను సంవత్సరానికి 15,000 తల్లి ఖాతాలో వేస్తారు. పిల్లలను బడికి పంపిస్తే ఇటువంటి పథకాలన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
3 మంత్స్ వెయిట్ చేయండి, మంచి అవకాశం వస్తుంది. జగనన్న గవర్నమెంట్ వస్తుంది. అన్న గవర్నమెంట్ వస్తే ఈ స్కీమ్స్ అన్నీ వస్తాయి. మంచి YSR చేయూత అని స్కీమ్ పెట్టారు, 75,000.
నాకు కుళాయి కావాలి సార్, కుళాయి లేదు.
ఇలా లేదా ఏం పరిస్థితి?
కుళాయి ఫ్రీగా బిగించుకోవచ్చు, డబ్బులేం కట్టాల్సిన అవసరం లే.
అదే నేను వేసుకోలేక ఒక్కదాన్ని.
ఉండు, నీకు గ్రీన్ కార్డు ఉందా?
ఉంది, అన్నీ ఉన్నాయి.
నీకు కుళాయి ఫ్రీగా బిగించుకోవచ్చు, నువ్వు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు.
నాకు అది ఒక్కటి కావాలి సార్, నాకు
సార్ చెప్తా, బిగించుకోవచ్చు, నువ్వు బిగించుకోవచ్చు.
పోలేకుండా ఎక్కడ.
ఇవి అన్నీ తెచ్చుకో.
కాదు, నువ్వు అన్నీ నోట్ చేసుకో ఇట్లాంటివన్నీ, మళ్ళీ చిన్న ఫాలో చేయి.
సురేష్ రాసుకో, సురేష్.
డోర్ నెంబర్ రాసుకో.
మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ అన్న కడప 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 స్థానానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ అన్న మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డ.
నాయకులుంటే, వైసీపీ నాయకులుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈరోజు మీరు గొడవకు దిగుతున్నారు అంటే దానికి ఏమిటి అర్థం అంటే వైసీపీ ఓడిపోతుంది అన్న భయం మీకుంది కాబట్టే అవినాష్ రెడ్డి ఎంపీగా ఓడిపోతాడు అన్న భయం మీకుంది కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డను అడ్డుకుంటున్నారు.
వదులమ్మా, వదులు, వదులమ్మా, వదులు, పెద్దమ్మ, వదులమ్మా, వదులు.
మేడం, దాదాపు 101 సంవత్సరాల విస్తృతి కలిగిన దేవాలయము 1887లో ఎన్మన్ దొర గారు.
కాకపోతే ఇంకా ఏమిటి? ఇది దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమిటి? ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఈ అన్యాయాన్ని అడ్డుకోవడానికే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. మళ్ళీ హంతకులు గెలవకూడదని, మళ్ళీ హంతకులకు చట్ట సభలకు వెళ్ళకూడదని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవైపు నేను రాజశేఖర రెడ్డి బిడ్డనున్నాను, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డిని హత్య చేసిన అవినాష్ రెడ్డి ఉన్నారు. ఎవరిని ఎంచుకుంటారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. ఒకవైపు న్యాయం కోసం నిలబడ్డ నేనున్నాను, ఇంకోవైపు అధికారాన్ని వాడుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఒకవైపు ధర్మం కోసం నిలబడ్డ నేనున్నాను, ఇంకోవైపు డబ్బుతో అధికారం పొందాలనుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఎవరిని గెలిపిస్తారో నిర్ణేతలు మీరే.
విడుదల చేస్తున్నాను. ఈ రోజు నుంచి ఈ అధికారం ఆరంభమైంది, దీనికి అంతము లేదు. ఇది మొదలుకొని.
అన్నా నమస్తే. బాగున్నారమ్మా? You are so close to my heart. You are always close to my heart. అమ్మ జాగ్రత్త. కడప లోక్సభ.